Hi hello namaste Sujatharam ungarala YouTube channel స్వాగతం అండి. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడి తినే ఎగ్ మిక్సింగ్ ఫ్రై. ఈ రెసిపీ చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందని ఒక్కసారి చేసి చూపిస్తున్నానండి. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ పచ్చిమిర్చి అడ్డంగా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుందామండి. నెక్స్ట్ ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో చిటికెడు పసుపు కూడా వేసేసుకుందామండి. నెక్స్ట్ ఇందులో ఆరేడు వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకుని వేసుకుందామండి. నేను పొట్టు లేకుండా వేసుకున్నాను, మీరు పొట్టుతోనే వేసుకోవచ్చు. బట్ మిక్సీ పట్టకండి, దంచుకుని వేసుకోండి, లేదంటే చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి కరివేపాకు వేసుకుంటే. అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసేసుకోవాలి. అందులోనే ఒక టీ స్పూన్ కారం వేసేసుకొని కలుపుకుందామండి. అందులోనే ఒక టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేయించి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందామండి. అందులోనే ఇప్పుడు మనం టూ ఎగ్స్ తీసుకుందాం. నేను టూ ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి సాల్ట్ కారం, సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను, కారం ఒక టీ స్పూన్ తీసుకున్నాను. మీరు ఫోర్ ఎగ్స్ కానీ వేసుకుంటే డబల్ తీసుకోండి. సో ఎగ్స్ వేసిన తర్వాత వెంటనే మిక్స్ చేయకూడదండి, ఒక టూ మినిట్స్ తర్వాత మిక్స్ చేయండి. అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేయండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది త్వరగా, అలాగే లోపల ఎగ్ లోపల కుక్ అవ్వదు.
సో లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎగ్స్ని ఫ్రై చేసుకోండి. కొత్తిమీర మీ ఆప్షన్ అండి, మీకు వేసుకోవాలనుకుంటే లాస్ట్లో కొద్దిగా వేసుకోండి, లేదంటే అవసరం లేదు. చూసారు కదా ఎంత బాగా కుక్ అయ్యిందో. ఈ రెసిపీ చిన్న పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి చాలా బాగా తింటారండి. ఎగ్స్ లోపల ఎల్లోస్ అని తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, మొత్తం తినేస్తారు. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Sujatharam ungarala YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ.